హాయ్ అండి, welcome back to Divyasri kitchen and vlogs. నేను మీ దివ్యాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదేనండి చికెన్ కబాబ్ రెసిపీ. ఈ చికెన్ కబాబ్ రెసిపీ రెస్టారెంట్ స్టైల్లోనే ఇంట్లోనే సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ తయారు చేయడం వల్ల చాలా టేస్టీగా తింటారు పిల్లల నుంచి పెద్దల వరకు. అండ్ అలాగే వర్షంలో పడినప్పుడు తయారు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ కబాబ్. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను 1 కేజీ చికెన్ని బాగా శుభ్రంగా ఉప్పు పసుపు వేసుకొని ఇలా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇంకొంచెం నీచు వాసన రాకుండా ఉండాలంటే వెనిగర్ని కూడా యాడ్ చేసి ఇలా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకొని ముందుగా మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకున్నా. ఇక్కడ నేను చికెన్ అనేది 1 కేజీ తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి చికెన్ని తీసుకోండి. అండ్ అలాగే ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ పొడిని కూడా యాడ్ చేసుకొని 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలాని యాడ్ చేద్దాం. ఈ కబాబులు ఇంకా మంచి టేస్ట్గా రావడానికి ఇక్కడ నేను ఎవరెస్ట్ చికెన్ మసాలాని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఎవరెస్ట్ చికెన్ మసాలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అండ్ అలాగే మంచి టేస్టీగా వస్తుంది. అండ్ అలాగే 1.5 టేబుల్ స్పూన్ కార్డ్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం లెమన్ని స్వీజ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మసాలాలు మొత్తం చికెన్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలాని బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో ఒక 4 to 5 hours marinate చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల ముక్కలకి మసాలా అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి కబాబ్ అనేది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో కొంచెం కస్తూరి మేతిని కూడా యాడ్ చేసుకోండి. అండ్ అలాగే చూసారా, ఇలా 4 to 5 hours ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ముక్కకి మసాలా అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కబాబ్ని రెడీ చేయడానికి చూద్దాం. ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చికెన్ పీసెస్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఈ కబాబ్కి ఎప్పుడైనా మనం బోన్స్తో ఉంటే తీసుకుంటే కబాబ్ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి, ఇలా మొత్తం వేసి మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల వరకు మసాలా మొత్తం వాటర్ అంతా పైకి అబ్జర్వ్ అయ్యేంత వరకు ఇలా మొత్తం 5 నుంచి 10 నిమిషాల వరకు వాటర్ అంతా ముక్కకు అబ్జర్వ్ అయ్యేంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ మనం రెస్టారెంట్లో తిన్న విధంగా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మూత పెట్టి వాటర్ అంతా ఇలా పైకి వచ్చేంత వరకు ఇలా బాగా కలుపుకొని పీసెస్కి మొత్తం అబ్జర్వ్ అయిపోవాలి మసాలాలన్నీ.
ఈ కబాబ్కి సైడ్ డిష్గా మనకి పుదీనా చట్నీ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మొత్తం ముక్క అంతా బాగా డ్రైగా వేగిపోయింది. ఇప్పుడు మసాలాలంతా ముక్కకి పట్టేసాయండి. ఈ విధంగా చేస్తేనే మనకి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇప్పుడు మనం మెయిన్గా కబాబ్ అనేది టేస్ట్ రావడానికి ఏ విధంగా ఇంట్లో కాల్చుకోవాలో మీకు ఇప్పుడు ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఇక్కడ నా దగ్గర గ్రిల్ ప్యాన్ అనేది ఉందండి. మీ దగ్గర గ్రిల్ ప్యాన్ అనేది లేకపోతే నార్మల్గా స్టిక్స్తో అయినా పీసెస్ని గుచ్చి కాల్చుకోవచ్చు. చూడండి, ఇక్కడ గ్రిల్ ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఇలా డ్రై అయిపోయిన ముక్కల్ని ఒక్కొక్కటి గ్రిల్ ప్యాన్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు కలుపుతూ ఇలా రోస్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. సేమ్ మనం బయట తిన్న విధంగా టేస్ట్ వస్తుంది. చూడండి, అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చికెన్ కబాబ్ ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేస్తారు, అంతా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా మీడియం ఫ్లేమ్లోనే చికెన్ అంతా ఇలా బాగా కాలాలండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని టమోటా కెచప్తో సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching my video.